కిట్లు, రేవంత్వి తిట్లు. సీఎం తన పౌరుషాన్ని పాలనలో చూపెట్టాలి. రేవంత్ కుసంస్కారి. కేసీఆర్ను తిడితే సహించం. తిట్టాలనుకుంటే నీ గురువు చంద్రబాబును తిట్టు. పేగులు మెడలో వేసుకునేది మనుషులా రాక్షసులా? జీతాలు వేశామంటున్నారు, మరి రైతు బంధు ఏది? సంగారెడ్డి నారాయణఖేడ్లో సీఎంపై హరీష్ రావు నిప్పులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నిజంగా ఒక మాట మాట్లాడుకుందాం. హరీష్ రావు మాట్లాడిన దాంట్లో తప్పేమన్నా ఉన్నదా? 100కు 100% నిజాలే ఉన్నది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రివి ఎట్లుండాలి? హూందాతనంగా ఉండాలి. ఎట్లుండాలి? గత ముఖ్యమంత్రుల కంటే అద్భుతమైన పరిపాలన చేసి వారవ్వా ముఖ్యమంత్రి అంటే గీనే అనే విధంగా ఉండాలి. కానీ నీ భాష ఎట్లున్నది అంటే పేగులు మెడలో వేసుకుంటా అంటే నువ్వు మనిషివా, రాక్షసుడివా, జంతువా, లేకపోతే మానసిక స్థితి సరిగ్గా లేని వ్యక్తివా? ఇది ప్రశ్న వస్తున్నది ఇప్పుడు. ఇక దీనితో పాటుగా ఈయన ఏంది అంటే తిట్టడమే ఈయన లక్ష్యమే అయితే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మీ యొక్క గురువు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన తెలుగుదేశం అధినేత చంద్రబాబును తిట్టుకో అని చెప్తున్నాడు. గంతే. ఇక ఇప్పుడు జీతాలు వేసినాం అంటున్నావు, సరే వేసినావు, మరి రైతు బంధు ఎవడు తిన్నాడు? 7,000 కోట్లు తిన్న సన్నాసి ఎవడు, ఆ బాడక ఎవడు అని అడుగుతున్నారు తెలంగాణ ప్రజలు. రైతు బంధు పైసలు తిన్న బాడకవులు ఎవరు అంటున్నారు తెలంగాణ ప్రజలు. ఎస్, ఇది నిజం. రైతు బంధు పైసలు మా రైతుల పైసలు తిన్న బాడకవులు ఎవరు అని అడుగుతున్నారు తెలంగాణ రైతాంగం అంతా. 68 లక్షల మంది రైతులు అడుగుతున్నారు, మా రైతు బంధు పైసలు తిన్న బాడకవు ఎవడు అని అడుగుతున్నాడు. దీనికి సమాధానం ఉన్నదా? లేదు. ఎందుకుంటది? ఉండదు. గీ హరీష్ రావు అనే 6 అడుగుల బుల్లెట్ తట్టుకోలేవు. నువ్వు మాట్లాడుతున్నావు కదా హైటు ఎంత ఏం కథ అని మొన్న మాట్లాడినావు కదా, ఇదే హరీష్ రావు పక్కన నువ్వు నిలబడితే ఎక్కడుంటావో ఒకసారి ఆలోచించుకో. వీళ్ళు మాట్లాడే కాంగ్రెస్ వాళ్ళు ఇష్టానుసారంగా ఏం మాట్లాడతారో ఏం కథనో కూడా అర్థం కాని పరిస్థితి. ఇక దాంతో పాటుగా మరో అంశం అండి, గవర్నర్ తిరస్కరణ చెల్లదు, క్యాబినెట్ సిఫారసుకు కట్టుబడి ఉండాల్సిందే. గవర్నర్ కోటా ఎమ్మెల్సీ కేసులలో హైకోర్టు తీర్పు అంటూ కూడా చూడొచ్చు. సందేహాలుంటే నివృత్తి చేసుకోవాలి తప్ప ప్రతిపాదనలు తిరస్కరించరాదు. కోర్టులకు గవర్నర్ జవాబుదారీ కాదు, కానీ వారిని నిర్ణయాలపై న్యాయ సమీక్ష చేయవచ్చు. కోదండరాం, అలీఖాన్ నామినేషన్లు చెల్లవు. సీజే నేతృత్వంలోని ధర్మాసనం వ్యాఖ్యలు. రాజ్భవన్ గెజిట్ నోటిఫికేషన్ కొట్టివేత. నేను గతంలో చెప్తున్నా, ఇవాళ చెప్తున్నా, రేపు చెప్తున్నా. ప్రొఫెసర్ కోదండరామ్ అయినా దాంతోపాటు అలీఖాన్ అనుకుంటా, అలీఖాన్కు సంబంధించి ఇక్కడ రేవంత్ రెడ్డి వ్యక్తి అనే పర్సన్ ఏం చేస్తాడు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించి పూర్తి స్థాయిలో కూడా కీలకంగా ఉండే వ్యక్తులు ఇతర పార్టీలకు సంబంధించి కావచ్చు, రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేసిన వాళ్ళు కావచ్చు, ఇతరత్ర కావచ్చు, వాళ్ళందరినీ కోర్టు మెట్ల దగ్గర కిరికిరి చేసి ఇరికించే ప్రయత్నం చేస్తాడు. ఆయన ఇచ్చేది ఉండదు, సచ్చేది ఉండదు. ఏమన్నా అంటే కోర్టు పరిధిలో ఉంది కదా, మనం చేసేది ఏమీ లేదు అంటాడు. దయచేసి ఇది మీరు ఆలోచించుకొని మీరు మరొక ఉద్యమానికి నాంది గారి. ఈ తెలంగాణలో మరో ఉద్యమం అవసరమని ప్రొఫెసర్ జయశంకర్ గారు చెప్పిన మాటను ఆయుధంగా తీసుకుని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యుద్ధం చేయడానికి సిద్ధం కాండి. లేకపోతే భవిష్యత్తులో మళ్ళీ కేవలం పదవుల కోసమో ఇతరత్ర కోసమో పాకులాడితే భవిష్యత్తు తరాలకు మీరు ఏం సందేశం ఇస్తున్నారు అనే పరిస్థితి ఏర్పడుతుంది. భవిష్యత్తు తరాలు ఎందుకు అనే పరిస్థితి ఏర్పడుతుంది. దయచేసి ఆలోచించండి. మేధావి వర్గానికి సంబంధించిన ప్రతి ఒక్కరికి చెప్తున్నాను.